ఇల్లు అనేది దేవాలయంతో సమానం. మరి ఇంటిలోని ప్రతి ఒక్క గదిలో కూడా ఏదో ఒక దేవుడు ఏదో ఒక మూల కొలువై ఉంటాడు అని అర్థం. ఉదాహరణకి ఈశాన్య మూల సాక్షాత్తు పరమేశ్వరుడు, అలాగే ఉత్తరం వైపు మనకి కుబేరుడు అంటే కుబేర స్థానాన్ని, అలాగే తూర్పు వైపు మనకి సూర్యోదయం అవ్వటంతో సూర్యుడు అనేవాడు అక్కడ ఉంటాడని, ఇట్లా రకరకాలుగా ఇంటిని కట్టేటప్పుడు వాస్తు ఇలా ఎన్నో రకాల శాస్త్రాల్ని చూసి ఇంట్లో వాళ్ళు కట్టించుకుంటారు. అలాగే ఇంటిని ఇంటిలో నివసిస్తూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ఇంట్లోని కిచెన్కి అంటే వంటింటికి ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే స్త్రీలు ముఖ్యంగా వంట చేయటం, లేకపోతే ఇతరితర పనులు చేసుకుంటూ ఉండటం, ఇవన్నీ కూడా వంటిల్లు అనేది పవిత్రమైన స్థానం అని చెప్పుకోవచ్చు. పూజ గది తర్వాత వంటింటికి ఎంతో ప్రాముఖ్యత ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి వంటింట్లో చాలామంది తెలియక ఒక పెద్ద తప్పు చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం ఎవరు గుర్తించడం లేదు. గమనించినట్టయితే మనకి పంచభూతాలు అనేవి ఉంటాయి. అంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు కూడా పంచభూతాలు మన సృష్టిలో మన ఆయువు అని చెప్పుకోవచ్చు. అవి లేనిదే ఈ సృష్టి లేదు, సృష్టి లేనిదే అవి లేవని చెప్పుకోవచ్చు. అయితే మరి ఇక విషయానికి వస్తే పంచభూతాలు అనేవి ఒకటే అయినప్పటికీ కూడా వాటి యొక్క ధర్మం అనేది వేరుగా ఉంటుంది. ఉదాహరణకి నీరు అనేది ప్రవహించేది అయి ఉంటుంది. అలాగే మనకి చల్లగా చల్లగతనాన్ని ఇచ్చేది నీరు అని చెప్పుకోవచ్చు. ఇక భూమి, ఆకాశం, గాలి, నిప్పు వీటన్నిటికీ కూడా వాటి వాటి మనస్తత్వాలు, వాటి వాటి ప్రవర్తనలు వేరుగా ఉంటాయి. అయితే చాలామంది కిచెన్లో సింక్ పక్కనే వాషింగ్ సింక్ అంటే వాష్ బేసిన్ పక్కనే కూడా స్టవ్ పెట్టేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. స్టవ్ పక్కన ఎప్పుడు సింక్ ఉండకూడదు. ఎందుకని అంటే మనం నిప్పుని నీరుని పక్క పక్కన పెట్టినట్టే. ఇది ఒక రకంగా విరుద్ధమని చెప్పుకోవచ్చు. మరి మా ఒక కిచెన్ ఒక డిజైనింగ్ అలాగే ఉంది, మేము ఏం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే చేయవలసింది ఏమీ లేదండి. మనం ఇప్పుడైతే సింక్ని స్టవ్ని మార్చలేం కాబట్టి మధ్యలో ఒక చెక్క వస్తువుని ఏదన్నా పెడితే అది చాలా మంచిది. ఎందుకంటే అటు వాష్ బేసిన్ పక్కనే స్టవ్ ఉండటం అనేది మంచి విషయం కాదు. ఇది రెండు రెండు వేరు వేరు ధర్మాల్ని మనం కలుపుదాం అనుకున్నది చాలా తప్పు అవుతుంది. అందుకని మధ్యలో ఒక చిన్న చెక్క వస్తువు ఏమైనా పెట్టండి. అంటే ఉదాహరణకి ఇప్పుడు బయట మార్కెట్లో లభ్యమయ్యే కప్పుల స్టాండో, లేకపోతే కత్తులు కటార్లు పెట్టుకునే కిచెన్ హోల్డర్స్ లాంటివి ఏవో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి. అలాంటివి ఏం చేస్తారంటే సింక్కి ఏనో స్టవ్కి మధ్యలో పె పెట్టినట్టయితే మీకు ఆ దోషం పోయినట్టే అవుతుంది. ఇది ఈ తప్పు చాలామంది తెలియక చేస్తూ ఉంటారు వంటిట్లో. మరి ఈ తప్పుని సరిదిద్దుకుని మీరు కూడా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.